మహిళల కోసం రాజస్థాన్లో భామాషా ధరం అనేది చెప్పి ఒక స్కీమ్ పెట్టారన్నట్టు. ఆ స్కీమ్తో ఇప్పుడు అక్కడ నడిపిస్తున్నారు. అట్లా రాష్ట్ర సేవికా సమితి భగవద్ధ్వజాన్ని గురువుగా స్వీకరించింది. దీన్ని ప్రతి సంవత్సరం ఒకసారి గురుదక్షిణ రూపంలో సమర్ సమర్పిస్తే, తన మన ధన మనస్సుతో సమర్పిస్తే దాన్ని రాష్ట్ర కార్యానికి ఉపయోగిస్తాం. అట్లా మనం సమయాన్ని మనం సమయాన్ని మనస్సుని మనం రాష్ట్ర సేవా సమితికి ఉపయోగిస్తూ ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో విశ్వగురువుగా మనం చేయాలి అని అంటే ఇది చాలా అవసరము. కాబట్టి హిందూ ధర్మం రక్షించబడాలి అని అంటే హిందూ కార్యం ఎవరైతే చేస్తున్నారో సంఘటనగా, ఆ సంఘటనలో మనం సమయం ఇచ్చి మనం పనిచేస్తే, మన మనస్సుని మన శరీరాన్ని మన ధనాన్ని సమర్పణ చేస్తే మనకు విశ్వగురు స్థానంలో భారతదేశం వెళ్తుంది. కాబట్టి మనం అందరం కూడా, మనం ఆరు గంటలకు అన్నాము, ఏడు గంటలకు మొదలైంది. కాబట్టి సమయపాలన అనేది ఒకటి. రెండోది మన సమయాన్ని మనము మన మన కోసం మన కుటుంబం ఇస్తే బాగుంటుంది, సమయం ఇస్తే బాగుంటుందని కోరుకుంటూ ముగిస్తాం.
మీదనే నేను కూడా బేస్ అయి ఉన్నా. పెద్దగా నాకు దాని గురించి లోతుగా తెలియదు. కానీ ఓన్లీ హిందూయిజం, మనం హిందూయిజాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక్కటే నా నా సూటి కూడా. నేను దానికే కట్టుబడి ఉన్నాను కూడా. నేను అంటే మీలాగా నేను ఎక్కడంటే అక్కడికి రాలేను, చేయలేను. కానీ పర్స్ కానీ మైండ్లో మాత్రం తప్పకుండా అది చేస్తున్నారు అని చెప్పేసారంటే దానికి తప్పకుండా నేను సపోర్ట్గా ఎప్పుడూ వస్తూ చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు. నమస్కారం.
గురువులను పూజించడము మనసుతో, అట్లనే మరి మనసుతో పూజిస్తాం మనం మనస్ఫూర్తిగా. అదేవిధంగా ఈ భావాన్ని సమాజం ముందుకు తీసుకెళ్ళడానికి కొంతమంది వ్యక్తులు శక్తులుగా పనిచేస్తున్నారు కాబట్టి ఆ శక్తి కోసం మన వంతుగా మనకు తోచిన ధనము కూడా గురుదక్షిణగా, అప్పుడు ఏకలవ్యుడులాగా బొటనవేలంతా త్యాగం చేయక్కర్లేదు. మనం ఎన్నో ఖర్చులు పెట్టుకుంటాం కదా, మనలో మన శక్తి వరకే, శక్తికి మించి.